హాయ్, హలో, నమస్తే. నా ఛానల్కి పునః స్వాగతం. నేను నిమిషార్దనండి. ఈరోజు నేను 3 వేరియేషన్స్ వచ్చేసి మీకు బెనారసీ శారీస్తో వచ్చేసిన మంచి కలెక్షన్. నన్ను కొంతమంది అడిగారు బెనారసీ శారీస్ కూడా వీడియో పెట్టమని, అందుకని వాళ్ళ కోసం ప్రత్యేకించి వీడియో అనేది వచ్చేసి మీకు బెనారసి రా మ్యాంగో పట్టు sarees, pure silk, silk mark attached ఉంటుంది. ఈ శారీస్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 8000 నుంచి 9000 వరకు ఉందండి. మీకు కరెక్ట్ ప్రైస్ రేంజ్ కావాలి, మీకు నచ్చిన సార్ నాకు వాట్సాప్ అయితే ప్రైస్ రేంజ్ అని చెప్తానండి. ఈ ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రోత్సాహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. నేను ఇలాగే ముందుకు తీసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆల్ అని బటన్ ప్రెస్ చేయండి, ఎందుకంటే మీరు ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసి మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేసి మీకు pure raw mango silk sarees అండి. మీకు కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా చాలా మంచిగా బుటీస్ ఉంటాయి. అలాగే మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో పళ్ళులో కూడా మీకు ఫ్లవర్స్ ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్ అనమాట, పార్టీ వేర్ అనమాట. బ్రైడల్ కలెక్షన్ కూడా లైట్ వెయిట్లో చాలా మంచి కలెక్షన్ అనమాట. మిస్ అవ్వమాకండి. మీకు ఏదైనా కలరు లేనిదంటే చూసుకోండి. అలాగే ఎందుకంటే బెనారసి ఫస్ట్ టైం పెట్టానండి. మీ ఈ శారీస్ అన్నీ ఎలా ఉన్నా కూడా ప్లీజ్ అండి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఈ కలెక్షన్ నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? నేను ఈరోజు 3 వేరియేషన్స్ అని పెట్టి చెప్పాను కదండి. ఇవి వచ్చేసి ఫస్ట్ 3 వచ్చేసి మీకు బెనారసి రా మ్యాంగో పట్టు శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు బెనారసి డ్రేప్స్ అండి. అంటే దానంతా మీకు కలెక్షన్ నచ్చిందా అండి? మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ నియర్ అండ్ డీర్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఈ కలెక్షన్ ఎట్లా ఉంది ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా శారీ కావాలంటే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇవి వచ్చేసి మీకు ఇంకోటి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది యాడ్ అవ్వవు. ఈ కలర్ కాంబినేషన్ చూస్తాం. ఇది మస్టర్డ్కి ఎల్లో బ్రౌన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు డార్క్ పింక్కి వైలెట్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మీకు సంపెంగ రంగుకి గ్రీన్ ఇచ్చారండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు డార్క్కి వైలెట్ ఇచ్చారు. శారీస్ అన్న కూడా మంచి కాంబినేషన్, అంటే ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్. ఇంకోటి ఏంటి లైట్ వెయిట్లో ఉంటాయండి. నెక్స్ట్ వేరియేషన్ చాలా మంచి వేరియేషన్ అండి. చాలామంది ఎక్కువ మంది ఇష్టపడే శారీస్ కూడా వచ్చేసి మల్టీ కలర్ అండి. మీకు అంతా కూడా మీకు మల్టీ కలర్, కింద బార్డర్ వచ్చేసి మీకు థ్రెడ్ బోర్డర్ ఉంటుందండి. చాలా మంచి కలెక్షన్. ఇది వచ్చేసి మీకు బోర్డరు పళ్ళు ఏంటంటే కింద సిల్వరు, మళ్ళీ అలాగే జరీ బోర్డర్ టైప్లో ఉంటాయి. మీకు కనుక ఏదైనా కలెక్షన్ నచ్చితే వాట్సాప్ చేసేయండి ప్లీజ్ అండి. అలాగే కొత్త వాళ్ళని చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much friends. ఇంకా మీకు ఏదైనా కలెక్షన్ కావాలనుకుంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి. నా దగ్గర ఉంటే కనుక నేను తప్పకుండా వీడియో చేసి అప్లోడ్ అనేది చేస్తాను. నన్ను ఇలాగే ముందు తీసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you so much. Bye.